హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. మరొక సరికొత్త అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అయితే అన్నా క్యాంటీన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ప్రజలకు శుభవార్తనైతే తెలియజేసిందండి. అన్నా క్యాంటీన్లపై కీలక ప్రకటన చేసిందండి కూటమి ప్రభుత్వం. అన్నా క్యాంటీన్లు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి, గతంలో మాదిరిగా ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ల విధంగా ఉంటాయా లేదా మెనూలో ఏమైనా మార్పులు ఉన్నాయా అనేది అదేమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కానీ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఏపీలో పేదల కడుపులు నింపేందుకు అన్నా క్యాంటీన్లు మరలా సిద్ధమవుతున్నాయండి. అయితే గత ప్రభుత్వంలో ఐదేళ్లుగా మూతబడిన అన్నా క్యాంటీన్లు మరలా ఇప్పుడు పునఃప్రారంభించేందుకు ఏర్పాట్లయితే జరుగుతున్నాయండి. అయితే వివిధ పనుల కోసం పట్టణాల నుంచి లేదా గ్రామాల నుంచి వచ్చే పేద ప్రజల ఆకలి తీర్చే విధంగా అయితే కేవలం ఐదు రూపాయలకు మాత్రమే భోజనం పెట్టే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు చేపట్టిందండి. ఇక ఈ అన్నా క్యాంటీన్ల ద్వారా రోజు కూలీలు, ఆటో నడిపే వాళ్ళు, రిక్షా నడిపే వాళ్ళు ఇలా చెప్పుకుంటూ పోతే వేలాది మంది పేద ప్రజల కడుపు నింపే శుభవార్తనే చెప్పుకోవచ్చండి. అయితే ఈ అన్నా క్యాంటీన్ల నిర్మాణాలు త్వరగా పూర్తి చేయాలని తాజాగా ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు కీలక ఆదేశాలను అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక వచ్చే నెలలో అనగా ఆగస్టు నెలలో తిరిగి అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించాలని ఏపీ ప్రభుత్వం భావిస్తోందండి. అయితే ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవం కావడంతో ఆ రోజున కొన్ని అన్నా క్యాంటీన్లను పేదలకు అందుబాటులోకి తీసుకురావాలని సమాచారం అండి. ఇక పాత అన్నా క్యాంటీన్ల మరమ్మతులతో పాటు కొత్తగా అన్నా క్యాంటీన్ల నిర్మాణం చేపట్టనుందండి. అయితే గత ప్రభుత్వంలో మూతబడిన అన్నా క్యాంటీన్లను ఇరవై కోట్ల రూపాయలతో మరమ్మతులు చేయిస్తున్నారండి. ఇకపోతే ఈ అన్నా క్యాంటీన్ల ద్వారా ఏపీలో పేదల కడుపు మూడు పూట్ల నింపనుందండి. ఇకపోతే రాష్ట్రంలోని ఎనిమిది మున్సిపల్ కార్పొరేషన్లకు కొత్తగా నియమించిన కమిషనర్లతో మంత్రి పొంగూరు నారాయణ గారు దీనికి సంబంధించిన సమీక్ష నిర్వహించారని, అయితే త్వరలోనే పేదవాడి ఆకలి కేవలం ఐదు రూపాయలకు మాత్రమే అన్నా క్యాంటీన్ల ద్వారా నింపనుందండి. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.